Hi viewers, YCP వాళ్ళు 2019 ఎన్నికలకు ముందు అబద్ధాలు చెప్పి 2019 ఎన్నికల్లో గెలిచారు. 2019 నుంచి 2024 మధ్య అబద్ధాలతో జీవితం గడిపేశారు. 2024 ఎన్నికలు కూడా అదే అబద్ధాలు. ఏందది? మంచి చేస్తేనే ఓటేయండి, 99% హామీలు అమలుపరిచాం, డబ్బులు మొత్తం మీకే పెంచాం, ఈ సొల్లు కబుర్లు చెప్పి జనానికి అర్థమైంది, చీకొట్టారు, అయిపోయింది. అగైన్ ఎన్నికలలో కూటమి గెలిచాక YCPకి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఓడిపోయిన తర్వాత మరలా మొదలెట్టారు అదే అబద్ధాలు. చంద్రబాబు నాయుడు పింఛన్ ఇవ్వడు, మొన్న ఇచ్చారు కదా అంటే సైలెంట్. తర్వాత మెగా డిఎస్సి ఇవ్వడు, ఇచ్చారంటే సైలెంట్. మొన్న వైజాగ్ స్టీల్ ప్లాంట్ వచ్చేసి ప్రైవేటీకరణ ఒప్పుకున్నారు వీళ్ళు అంటే ఎవడు ఒప్పుకున్నాడు రా బాబు, కుమారస్వామి వచ్చేసి ఏకంగా ప్రైవేటీకరణ ఉండదని చెప్తే then silent. ఈ లోపల అనుకున్న దానిలో రాపిస్తా ఉంటారు అదని ఇదని. ఇప్పుడు ఉచిత ఇసుక క్లియర్గా గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు స్టార్టింగ్లో ఇసుకే లేదు, అందుబాటులో లేదు. ఆ ఇసుక మొత్తం ప్రైవేట్ పరం, ఇసుక ఆల్మోస్ట్ బంగారం తీగలు అన్నట్టు అయిపోయింది. కేజీ లెక్కన ఇసుకను కొనుక్కోవాల్సి వచ్చింది. ఎంత ఘోరంగా ఉంటే ఈరోజు చంద్రబాబు నాయుడు ఏమన్నాడు, మేము అధికారంలోకి వచ్చి ఉచిత ఇసుక ఇస్తామన్నారు. Then ఏమవుతుంది, ఇసుక ర్యాంపులు ఇసుక రీచ్లు అన్నప్పుడు అది వేరు, ఇసుక స్టాక్ పాయింట్లు యార్డ్లోనే ఉంటాయి, డిపోలు అవి వేరు. ఈ మధ్యలో ఆ నదిలోంచి ఇసుకను తీసి యార్డుకు తీసుకొచ్చిన డిపో తేయడానికి ట్రావెలింగ్, లోడింగ్ ఈ ఛార్జ్ ఉందా, అది ఇప్పుడు వసూలు చేస్తున్నారు. అది దూరాన్ని బట్టి ఉంది. కొన్ని చోట్ల టన్ను ఇసుక వచ్చేసి 150, కొన్ని చోట్ల 200, కొన్ని చోట్ల వచ్చేసి 300, కొన్ని చోట్ల 400, ఇలా మ్యాక్సిమం అన్నప్పుడు 1400 ఎక్కడో ఉంది గాజువాక దగ్గర. వాళ్ళు రాజమండ్రి నుంచి ఇసుకని తెస్తున్నారు. వీళ్ళు ఆ 1400 చూపెట్టి ఉచితం అన్నాడు, మరి ఇదేంటి అంటూ ఓవర్ యాక్షన్ చేస్తూ ఉన్నారు. Then క్లియర్గా ఇక ఒకటే అన్నమాట. ఏంటి ఒకటే? ఒరే మీరు ఉన్నప్పుడు ఇదిగో ట్రాక్టర్ ఇసుక్కి మేము కట్టిన డబ్బు 8,000 10,000 ఇలా, ఇప్పుడు కడుతుంది ఎంత? 1,200 1,400. ఎందుకంటే ఇసుక రీచ్ దగ్గరలోనే ఉంది. తర్వాత మన చంద్రబాబు నాయుడు క్లియర్గా చెప్పాడు, ఉచిత ఇసుక అన్నాను అంటే ఇసుకను తెచ్చి మీ ఇంట్లో పోస్తానైనా, లేదన్నప్పుడు ఇసుక రీచులకు వెళ్ళి ఎద్దులు బండి వేసుకొని చక్కగా మీరు తెచ్చేసుకుంటే ఉచితంగా అని చెప్పేసా. ఆ మాత్రం సెన్స్ లేకుండా వీళ్ళు మాట్లాడుతుంటే ఏమన్నా అసలు వీళ్ళని, ఇంకా వీళ్ళని నమ్మేది ఎవడేంటని అన్నాడు. నేను ఇదే అంటున్నా, ఉచిత ఇసుక విధానం చాలా క్లియర్గా మీకు దగ్గరలో వాగులు వంకలు నదులు కనుక ఉంటే ఆడకెళ్ళి చక్కగా మీరు ఇసుకను తోడుకుని ఫ్రీగా తెచ్చేసుకోండి, ఎవడేమన్నాడు. కాదు డిపో నుంచి తెచ్చుకోవాలనుకుంటే మీ phone number, Aadhaar number, address ఇచ్చి అక్కడ ఉన్నటువంటి ట్రావెలింగ్ ఛార్జ్ ఏదైతే చేస్తున్నారో, ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఏదైతే ఉందో అది పే చేస్తే పర్ డే 20 టన్నులు ఇసుకని మీతో పాటు తీసుకెళ్ళిపోవచ్చు వెహికల్లో. ఇది ఎంత ట్రాన్స్పరెంట్గా ఉందండి మీరే చెప్పండి. తర్వాత mines.ap.gov.in అని ఆ రోజు సాయంత్రం 6 వాటికి ఎంత తీసుకు అమ్ముడు పోయింది, ఇంకా ఏ ఏ పాయింట్లు ఎంత తీసుకుంది ఏంటి మొత్తం. తర్వాత జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రతి దానికి కూడా చేత్తోనే డబ్బులు ఇవ్వటాలు, అందులో కోట్లు కోట్లు మింగేశారు అనుకోండి, అది మొత్తం బయటపడింది. కానీ ఇప్పుడేంటి ఇక్కడ అన్ని డిజిటల్ పేమెంట్లు, అన్ని లెక్కలు. ఇంత ట్రాన్స్పరెంట్గా ఉంటే, ఇంత అకౌంటబిలిటీ గవర్నమెంట్ ఉంటే, ఇక్కడ కూడా మరల అబద్ధాలు చెప్తూ ఉంటే దాన్ని నమ్మి పిచ్చ పిచ్చ కామెంట్లు పెడుతుంటే ఏమనాలరా బాబు అసలు మిమ్మల్ని. కొంతమంది ఆడవాళ్ళ పేరుతో అకౌంట్స్ ఉన్నాయి, వాళ్ళు కూడా ఘోర కామెంట్లు పెడుతున్నారు బయట, నేను చూస్తున్నా. మారండి ఇప్పటికైనా. ఉచిత ఇసుక అంటే మీకు ఎద్దుల బండిలో ట్రాక్టర్లో ఉంటే ర్యాంపుల నుంచి లేదన్నప్పుడు వాగు వంక నది దగ్గర నువ్వు తీసుకెళ్ళిపోండి ఉచితంగా. లేదు డిపోలు స్టాక్ పాయింట్లు అన్నట్టయితే ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఏదైతే ఉందో, లోడింగ్ ఛార్జ్ ఏదైతే ఉందో ఆ కొంచెం పే చేసి మీరు తీసుకెళ్ళిపోవచ్చు. మీకు దగ్గరలోనే ఉంది ర్యాంపు రీచ్ అనుకున్నా అప్పుడు స్టాక్ పాయింట్ ఏదైనా ఉంటే ఆ రెండింటికి డిస్టెన్స్ అంత ఏం లేదంటే మీకు తక్కువే పడిద్ది. 200-300 టన్నుస్లో వస్తున్నాయి ఇప్పుడు. ఇంకా ఇంకా ఫూలిష్గా సాక్షి నమ్మి YCP నమ్మితే అంతే సంగతులు.